రైతులకు వాతావరణ శాఖ శుభవార్త చెప్పింది. వచ్చే మూడు రోజులు తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తాయని చెప్పేసి కూడా హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే వర్షాలు ఎలా ఉండబోతున్నాయి, అతి భారీ వర్షాల, భారీ వర్షాలు మనతో వివరించడానికి హైదరాబాద్ వాతావరణ శాఖ డైరెక్టర్ నాగరత్నం గారు మనతో ఉన్నారు. అయితే ఎలాంటి వర్షాలు కురుస్తాయి, ఎలా ఆ వర్షాలు ఎలా ఉంటాయి, భారీ వర్షాలు అతి భారీ వర్షాలు ఆమె తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, అల్పపీడనం వచ్చింది అంటున్నారు, సో అతి భారీ వర్షాలు అంటున్నారు, ఎట్లా ఉంటుంది మేడం వాతావరణం?
యాక్చువల్లీ మనకి ఇప్పుడు చూసుకుంటే ఒక ఉపరితల ఆవర్తనము సెంట్రల్ బే ఆఫ్ బెంగాల్ ఆ ప్రాంతాల్లో కేంద్రీకృతమై ఉంది. దీని అనుబంధంగా ఒక అల్పపీడనం మనకు నార్త్ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ దాని తీరం తీరం వెంబడిగా పశ్చిమ మధ్య బంగాళాఖాతం, వాయు బంగాళాఖాత ప్రాంతంలోని ఏర్పడే అవకాశాలు ఉంది పదమూడవ తారీఖు కల్లా కూడా. ఇంకొక ఉపరితల ఆవర్తనం నార్త్ ఇంటీరియర్ కర్ణాటక ఆ ప్రదేశాల్లో ఆవరించి ఉంది. సో విన్షియర్ జోన్ ఒకటి మనకి నార్త్ ఇంటీరియర్ కర్ణాటక నుండి సెంట్రల్ బే ఆఫ్ బెంగాల్ వరకు కూడా కేంద్రీకృతమైంది. వీటి యొక్క ప్రభావం వల్ల రానున్న ఐదు రోజులు కూడా తెలంగాణలో భారీ వర్ష సూచనలు జారీ చేయడం జరిగింది. ఈరోజు ఎల్లో వార్నింగ్స్, పదమూడు పద్నాలుగుకి రెడ్ వార్నింగ్స్, అట్లాగే పదిహేను పదహారుకు కూడా ఎల్లో అండ్ ఆరెంజ్ వార్నింగ్స్ కూడా జారీ చేయడం జరిగింది కొన్ని జిల్లాలకు. ఇట్లా చూసుకుంటే కనుక ఈరోజు తూర్పు ఈశాన్య జిల్లాలకు ఎక్కువగా కూడా భారీ వర్ష సూచనలు జారీ చేయగా ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో భద్రాద్రి, మహబూబాబాద్, వరంగల్, అట్లాగే హనుమకొండ, జనగాం, సూర్యాపేట, నల్లగొండ, ఖమ్మం, కుమరంభీం, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, ఉమ్మడి కరీంనగర్ ప్రాంతాల్లోని ఎల్లో వార్నింగ్స్ జారీ చేయగా మిగతా ప్రాంతాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు, ఉరుములు మెరుపులు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ ప్రతి గంటకు కూడా గాలులు వీచే అవకాశాలు ఉంటాయని చెప్పడం జరిగింది. అట్లాగే చూసుకుంటే మనకి రేపు ఎల్లుండి రెడ్ వార్నింగ్స్ ఇవ్వగా మనకు రెడ్ వార్నింగ్స్ అనేవి మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, యాదాద్రి ప్రాంతాల్లోని ఈ భారీ వర్షాలతో పాటుగా ఒకటి రెండు చోట్ల greater than twenty centimetres rain కూడా కురిసే అవకాశం ఉంది. ఇక చూసుకుంటే భద్రాద్రి, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, కరీంనగర్, అట్లాగే సిద్దిపేట, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్, రంగారెడ్డి ప్రాంతాలకు భారీ అతి భారీ వర్ష సూచనలు జారీ చేసాం. ఉత్తర జిల్లాల్లో మనకి ఎల్లో వార్నింగ్స్ అంటే మోడరేట్ టు హెవీ Rains వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక సిస్టమ్ అనేది మనకి సెంట్రల్ డిస్ట్రిక్ట్స్కి అట్లాగే వెస్ట్వర్డ్ డైరెక్షన్లో మూవ్ అవుతున్నందున ఈ వికారాబాద్ ప్రాంతంలోని అట్లాగే సంగారెడ్డి, మెదక్ ప్రాంతాల్లో భారీ అతి భారీ వర్ష సూచనలు జారీ చేయగా ఈ సెంట్రల్ డిస్ట్రిక్ట్స్ అయినటువంటి ప్రాంతం అంతటా కూడా ఆరెంజ్ వార్నింగ్ జారీ చేయడం జరిగింది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా ఈ రెయిన్ఫాల్ కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నందున మధ్యాహ్నం వరకు కూడా రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, యాదాద్రి ఈ ప్రాంతాల్లో కూడా భారీ అతి భారీ వర్ష సూచనలు జారీ చేశాం. ఇక ఉత్తర జిల్లాల్లో కూడా మోస్తారు వర్షాలతో పాటుగా ఒకటి రెండు చోట్ల భారీ వర్ష సూచనలు గ్రేటర్ దెన్ సెవెన్ సెంటీమీటర్స్ కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక నాలుగో రోజున చూసుకుంటే మనకి సిస్టమ్ పూర్తిగా కూడా వెస్ట్వర్డ్ డైరెక్షన్కి మూవ్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి ఎనిమిదిన్నర తొమ్మిది గంటల కల్లా కూడా. సో ఆ ప్రాంతంలో చూసుకుంటే మనకి ఎక్కువగా కూడా వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి ప్రాంతాల్లో భారీ వర్షాలు, ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు మోర్ దెన్ ట్వెల్వ్ సెంటీమీటర్స్ కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా నార్త్ వెస్ట్ డిస్ట్రిక్ట్స్లో మనకి ఎల్లో వార్నింగ్స్ అంటే మోస్తారు వర్షాలతో పాటుగా ఒకటి రెండు చోట్ల గ్రేటర్ దాన్ సెవెన్ సెంటీమీటర్స్ కూడా రెయిన్ ఉండే ఛాన్స్ ఉంది. తర్వాత బాగా డిక్రీజ్ అయిపోయి వెస్ట్ వర్డ్ కానీ మొత్తం జిల్లాలన్నీ కూడా మోస్తారు వర్షాలతో కానీ తేలికపాటి వర్షాలు కానీ కురిసే అవకాశం ఉంది. కానీ మనకి ఉపరితల ఆవర్తనం ఇంకొకటి ఉన్నందున ఈ తూర్పు జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా ప్రభావం కనపడే అవకాశం ఉంది.
మేడం, మీరు కొన్ని జిల్లాలకు Red Alert ఇచ్చారు. సో ఎంత రెయిన్ఫాల్ నమోదయ్యే అవకాశం ఉంది రెడ్ అలర్ట్కి సంబంధించి?
అక్కడ చూస్తే మనకు మహబూబాబాద్ ఆ ప్రాంతాల్లోని రానున్న రెండు రోజులు కూడా మనకు కొంచెం twenty centimetres and above twenty five centimetres వరకు కూడా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
అలాగే మనం చూసుకోవచ్చు, ముసురు ఏమైనా ఉంటుందా మేడం? రేపటి నుంచి ఎప్పటి వరకు ఈ ముసురు ఉండే అవకాశం ఉంది?
రేపు మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతం నుండి ఫోర్టీన్త్ ఆఫ్టర్నూన్ వరకు కూడా మనకి రెయిన్ఫాల్స్ అవి ఎక్కువగా కనిపిస్తున్నాయి మోడల్స్ ఆధారంగా చూసుకున్నట్లయితే.
సో హైదరాబాద్ సంబంధించి కూడా ఆరెంజ్ అలర్ట్ ఇచ్చారు ఇక్కడ second day and third day also. So మనకు మామూలుగా వర్షం పరిస్తేనే, అంటే మోడరేట్ రెయిన్ ఉంటేనే హైదరాబాద్లో ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఆరెంజ్ అలర్ట్ మీరు అలర్ట్ చేశారా? జిహెచ్ఎంసీని కావచ్చు, అలాగే అలాగే హైడ్రాన్ కావచ్చు.
ఆల్రెడీ మనం వాళ్ళకి ఫోర్కాస్ట్ అవి టెంప్లెట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు కూడా సోషల్ మీడియాలో మనకి రాష్ట్ర విపత్తుల విభాగం ఏదైతే ఉందో ఆ అధికారికి, అట్లాగే జిహెచ్ఎంసీ అధికారులకి, హైడ్రా అధికారులకు, అట్లాగే పోలీస్ డిపార్ట్మెంట్, ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అందరికి కూడా అన్ని సెక్టర్స్ వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్, ఎన్డీఆర్ఎఫ్ టీమ్కి, ఎస్డిఆర్ఎఫ్ స్టేట్ రెస్క్యూ టీమ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ జారీ చేయటం జరిగింది.
మనం చూసుకోవచ్చు మేడం, ఆరెంజ్ అలర్ట్ అంటే ఎన్ని సెంటీమీటర్ల నుంచి ఎన్ని సెంటీమీటర్లు ఉంటుంది సార్?
ఇప్పుడు మనకి మోడరేట్ అంటే below seven centimetres, seven to twelve centimetres అంటే హెవీ హెవీ, ట్వెల్వ్ సెంటీమీటర్స్ కన్నా ఎక్కువగా ఉంటే కనుక అది వెరీ హెవీ. అలాగే మనకి ట్వంటీ కన్నా ఎక్కువగా ఉంటే కనుక, ట్వంటీ సెంటీమీటర్స్ కన్నా ఎక్కువగా ఉంటే కనుక మనకు అది ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్, అత్యంత భారీ వర్షం అని చెప్పటం చూసుకుంటాం.
మేడం, ఈ వర్షాలతో మనకు లోటు వర్షపాతం భర్తీ అయ్యి సర్ఫ సర్ప్లస్ వర్షపాతం ఏమైనా నమోదయ్యే అవకాశం ఉంటుందా?
యాక్చువల్లీ ఇప్పుడు మనకు చూసుకుంటే నార్మల్ కండిషన్లోకి వచ్చాం మనము. సో ఇంకా మనకి ఇలాంటి వర్షపాతాలు పడితే ఆల్రెడీ హైదరాబాద్ థర్టీ ఫోర్ పర్సెంట్లోకి వచ్చేసింది సర్ప్లస్.
సర్ప్లస్.
సో ఇంకా చూసుకుంటే ఇట్లాంటి వర్షాలు పడితే అవకాశం ఉంది. ఇది ఇంకా ఫోర్త్ ఎపిసోడ్ మనకి ఈ సీజన్లోని. సో ఇంకా కూడా రెండు మూడు ఎపిసోడ్స్ మనకి బిఫోర్ సెప్టెంబర్ కనిపిస్తున్నాయి హైదరాబాద్ ప్రాంతంలో.
Okay, thank you madam. చూసారు కదా, వచ్చే రెండు రోజులైతే తెలంగాణలోని పలు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ డైరెక్టర్ నాగరత్నం గారు చెప్తున్నారు. అలాగే ఇందుకు సంబంధించి కూడా అధికారులను ఇప్పటికే అప్రమత్తం చేశామని, ఆ జిల్లాలో వర్షాలు ఎట్లా ఎలాంటి వర్షాలు నమోదవుతాయో చెప్పేసి వారికి సమాచారం అందించామని చెప్పేసి కూడా వారు వివరించారు.
పెట్టేసామమ్మా ఫేస్బుక్లో.
కెమెరా రాజేంద్ర శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.